తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు ఎమ్మెల్యే వివేక్. పేదల బతుకులు చిందరవందర చేస్తున్నారన్నారు. Hydra బాధితులకు అండగా ఉంటున్నామని తెలిపారు. అరికపూడి గాంధీకి మాత్రం రక్షణ కల్పిస్తుందని విమర్శించారు. పేద ప్రజలకు ఒక న్యాయం, అధికార పార్టీ వారికి ఒక న్యాయమా అని ప్రశ్నించారు. Hydra చేస్తున్న అరాచకాల నిలదీస్తామని తెలిపారు. ఇక రేవంత్ రెడ్డి కూల్చిన బతుకులు కనిపిస్తున్నాయని జగదీష్ రెడ్డి అన్నారు. అలాగే Hydra రేవంత్ రెడ్డి సృష్టించిందని మధుసూదన్ చారి తీవ్ర విమర్శలు చేశారు. రెండు సంవత్సరాల దుర్మార్గపు పాలనలో పేదల మహాకారాలు వినపడుతున్నాయన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవినీతికి, అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఆరోపించారు.
ఇంత మంచి పద్ధతిగా ప్రభుత్వం రక్షణ ఇచ్చి చుట్టూ పోలీసులను పెట్టి ఏ రకంగా కాపలా కాస్తుందో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ Hydra అనేది ప్రభుత్వ ఏజెన్సీ కాదు, ఇది కేవలం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక ప్రైవేట్ ఏజెన్సీ లాగా పనిచేస్తుంది. రేవంత్ రెడ్డికి డబ్బులు సంపాదించి పెట్టడానికి కావాల్సిన ఏజెన్సీ లాగా పనిచేస్తూ ఉంది. ఇవాళ ఇక్కడ ఇక్కడ కావచ్చు, అక్కడ మూసి ఒడ్డున కావచ్చు, మూసి ఒడ్డున నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పక్కన నీళ్ళను ఆనుకునే కడతా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. Hydra అటువైపు చూడడం కూడా చూడడం లేదు. అంటే ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ ప్రభుత్వం పెద్దవాళ్ళ కొరకే, ఉన్న వాళ్ళ కొరకే తప్ప ఈ ప్రభుత్వం పేదల కొరకు కాదు అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. హైదరాబాదు నలుమూలల ఎటువైపు చూసినా కేసీఆర్ కట్టించిన లక్షలాది ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు. కానీ వాళ్ళ మధ్యలో చూస్తే రేవంత్ రెడ్డి కూలగొట్టిన ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, కూలగొట్టి శ్మశానంగా చేసిన పేదల బతుకులు కనబడుతూ ఉన్నాయి. కేసీఆర్ పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు తేడా ఇది. కేసీఆర్ పదేళ్లలో నిర్మాణం చేస్తే రేవంత్ రెడ్డి రెండేళ్లలో మొత్తం కూలగొట్టి నాశనం చేసిపోయింది. ఇవాళ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం చేస్తూ ఉన్నాడు, పేదల భవిష్యత్తును అంధకారం చేస్తూ ఉన్నాడు.
పేదల పక్షాన పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించి తీరుతాం అనేటువంటి సంకల్పంతో వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, మాజీ మంత్రివర్యులందరూ కూడా ఏకోన్ముఖంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. Hydra రేవంత్ రెడ్డి సృష్టించినటువంటి ప్రభుత్వం సృష్టించినటువంటి Hydra పేదల పాలిట ఒక శాపంగా, అక్రమార్కుల పాలిట వరంగా తయారైందనడానికి నిదర్శనం ఇక్కడ జరుగుతున్నటువంటి భూ కుంభకోణం. కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ సాధించుకున్న తర్వాత పది సంవత్సరాల పాటు దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలు అన్నం పెట్టే అన్నపూర్ణగా హైదరాబాద్ మహానగరం వైపు చూసి అనేక మంది నిరుపేదలు జీవితాన్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి హైదరాబాద్ మహానగరం ఈరోజు దుర్మార్గపు రేవంత్ రెడ్డి రెండు సంవత్సరాల పాలనా కాలంలో ఏ మూలకు పోయినా పేదల హాహాకారాలు ప్రతిధ్వనిస్తా ఉన్నాయి. పేదల పక్షాన పేదలకు జరుగుతున్నటువంటి